వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అందునకెంతయున్ ప్రమదమందుచు పుష్పితవల్లులందున ఇందిందిర శాబకంబు పూదేనియ గ్రోలెడి రీతి నూర్వురన్ పొంది సుధాధరగ్రహణ భూరి సుఖంబులనందుచున్ శతానందుడనంగనొప్పెసగి నాడు మొదల్ కథలన్ విధాతయున్. సరస్వతి నూరు రూపాలను ధరించినందుకు సంతోషిస్తూ నూరుగురు సరస్వతులను రతియందు కూడి పూచిన తీగలయందు కొదమతుమ్మెద మకరందములను పానము చేసినట్లుగా సుధకు ఆధారమైన అధరము యొక్క పానము వలన కలిగిన అధికమైన సౌఖ్యములను పొందుతూ నాటి నుండి ఇతిహాస పురాణములలో శత సరస్వతుల చేత ఆనందింపబడినవాడు అనే అర్థమిచ్చే శతానంద శబ్దముతో బ్రహ్మ ప్రసిద్ధుడయ్యాడు. ఆరామంబుల కేళిశైలముల సౌధాగ్రంబులన్ స్వర్ణదీ తీరోపాంత నికుంజపుంజములలో దేశంబు కాలంబును ఆచారంబులన్ వివరింపగా మరచి హృజ్ఞాతాంధకారాంధుడై నీరేజాసనుడిచ్చనుండే శతవాణీ భోగ నిర్మగ్నతన్. ఉపవనాలలో, క్రీడాశైలములలో, రాజగృహోపరిభాగాలలో, ఆకాశ గంగానది ఒడ్డునగల పొదరిళ్లలోనూ దేశకాలములను ఆచారమును విచారించడం మరచి కామాంధకారముతో గుడ్డివాడై నూరు మంది సరస్వతుల సంభోగ సుఖములో మునిగి ఇష్టానుసారముగా వర్తిస్తున్నాడు బ్రహ్మదేవుడు. నీరేజాసనుడు అంటే పద్మము ఆసనముగా కలవాడు బ్రహ్మ. పద్మము విష్ణు నాభీకమలం. ఇది రింగ్ నెబ్యులా అనే దానికి ప్రతీక. దానిపై గల ఎప్సిలాన్ అనే నాలుగు నక్షత్రాలు బ్రహ్మ నాలుగు ముఖాలకు ప్రతీకలు. ఇది ఖగోళ దృశ్యం.
మృక్కిన నొకలేమమో మెర్రగా చేయు తిట్టుకూరిమి నొక్క తీగబోణి తలపట్టుకొను నొక్క తరుణీలలామంబు హుమ్మని అదలించు నొక్క ఇంటి పట్టకుమనియాన పెట్టునొక్క వధూటి ఏడుచునొక్క పూనేందు వదనా ముసుగు వెట్టుక యొక్క ముద్దియ పవళించు సిగ్గులేదను నీకు చెలువయకతే. మరియు కోపించి వలసిన మాట్కి నుండు వారిజాక్షుల తగినట్లుగా రవించి రతి సుఖంబుల చొక్కునోరంత ప్రొద్దు అజుడు మన్మథరాజ్య సింహాసనమునా అజుడు మన్మథరాజ్య సింహాసనమునా. నమస్కరింపగా సరస్వతులలో ఒక ఆమె ముఖాన్ని ఎర్రగా చేసుకుంటుంది. ప్రేమతో ఒక ఆమె నిందిస్తుంది. ఒకతే తలపట్టుకుంటుంది. మరొక స్త్రీ హుంకారముతో బెదిరిస్తుంది. ఒకతే తాకకు అని ఒట్టు పెడుతుంది. ఒకతే రోదిస్తుంది. ఒకతి ముసుగు పెట్టుకొని పడుక్కుంటుంది. ఒక ఆమె నీకు సిగ్గులేదు అని పలుకుతుంది. ఇలా కోపించి ఇష్టం వచ్చినట్లుగా ఉండే సరస్వతులను యోగ్యమైన రీతిలో లాలించి బ్రహ్మదేవుడు మన్మథ సామ్రాజ్య సింహాసనములో నిరంతరము సంభోగ సౌఖ్యములయందు వివశత్వాన్ని పొందాడు. తరుణీ శతకము బింబాధర మాధుర్యంబులాను తరి తమలోనన్ పరమేష్టి నాలుగు మోములు వరుసలు పెట్టుకొను చెప్పవశమే కూర్మిన్ చెప్పవశమే కూర్మిన్. నూరు మంది సరస్వతుల మోవి తీయదనాలను ఆస్వాదించే సమయంలో బ్రహ్మదేవుని నాలుగు ముఖాలు తమలో తాము వంతులు పెట్టుకుంటాయి. బ్రహ్మదేవుని ప్రేమను గురించి ఇంత అని పలుక శక్యము కాదు. అధర పల్లవమాన సంగంబుమరచు దంతక్షతంబున కొంత తలపు కలుగు పరిరంభణంబున పరవశుడగు నఖంబులు నాట చనకినా తెలివినందు బహుబంధరతికి లోబడి చొక్కు గళరవ శ్రవణంబు చేత నెచ్చరికనుందు.
సురతాంత సుఖమున సోలు తాంబూలంబు సేయింపనించుక సేదదీరు. జలకమాడును దివ్య వస్త్రములు గట్టు దివ్య గంధంబులలదును దివ్య పుష్పమాలికలు దాల్చును. అమృతంబు గ్రోలు మగుడా బాలికా సంగ సౌఖ్యాప్తిని ఓలలాడు. అధర పానము వలన కలిగిన వివసత్వము నుండి దంతక్షతము చేత తేరుకుంటాడు. కౌగిలింతల చేత కలిగిన వివసత్వము నుండి నఖక్షతము చేత తేరుకుంటాడు. రతిబంధముల చేత కలిగిన వివసత్వము నుండి కంఠధ్వనులను వినడం వల్ల తేరుకుంటాడు. సంభోగానంతరం కలిగిన వివసత్వము నుండి తాంబూల చర్వణం వలన తెప్పరిల్లుతాడు. స్నానము చేస్తాడు. దివ్యములైన వస్త్రాలను ధరిస్తాడు. దివ్యములైన లేపన ద్రవ్యాలను పూసుకుంటాడు. దేవతా తరువుల పుష్పమాలికలను దాల్చుతాడు. సుధాపానం చేస్తాడు. మళ్ళీ సరస్వతుల కలయిక చేయగలిగిన సుఖమనే సముద్రంలో తేలియాడుతాడు బ్రహ్మ. తోరపు కోరికల్ నగవు తోడి మొగంబును చిక్కువడ్డ శృంగారపు కొప్పు క్రొంచెమటగారెడు గండము సందడించు నిట్టూరుపుగాట్పు వేడుకలను బెడు దేహము సోలుచూపు ఒప్పారుటగాని నల్వకొక ఎప్పుడు ఊరటలేదు కూటమి. అధికములైన వాంఛలను, నవ్వుతో కూడిన మోమును, మిరిపడ్డ సొగసైన జుట్టుముడిని, చెమట చిందే చెక్కిలి, అతిశయించే దీర్ఘ నిశ్వాస వాయువులను, సంతోషకరములైన చేష్టల చేత ఉప్పొంగే శరీరాన్ని, వివసత్వం పొందే చూపుల చేత అతిశయించడమే తప్ప బ్రహ్మదేవునికి సంభోగమునందు ఎప్పుడూ విరామం లేదు.